హలో హాయ్, మా నైన్ GIFTS Unboxing video అండి. వాళ్ళ అత్త మామ వచ్చేసరికి డ్రెస్ అయితే ఇచ్చారు గిఫ్ట్గా. అండ్ then మా బావగారు అలాగే మా అక్క వాళ్ళ బాబు, మా సౌమ్య వీళ్ళందరూ కలిసి మనీ అయితే ఇచ్చారండి. అండ్ then మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి, వాళ్ళ బాబుని తీసుకొని వచ్చారు, వాళ్ళు కూడా మనీ ఇచ్చారు. అండ్ then కొన్ని పిక్స్ అయితే స్టార్టింగ్లో యాడ్ చేస్తున్నాను. సుప్రీత వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా గిఫ్ట్స్ ఇచ్చారండి. అండ్ then Pratyusha వచ్చేసరికి అమౌంట్ పెట్టిందండి. ఇప్పుడైతే GIFTS Unboxing video, చాలా రోజుల తర్వాత నేను GIFTS Unboxing video అయితే చేస్తున్నాను. ఎందుకంటే అసలు నాకు కుదరలేదండి అసలు మధ్యలో. యాక్చువల్లీ మా నయన్ బర్త్డే వచ్చేసరికి సాటర్డే వచ్చిందండి, వీకెండ్ వచ్చింది కాబట్టి మా కేపీహెచ్బీలో ఉన్న రిలేటివ్స్ని కూడా ముగ్గురు ఫ్యామిలీస్ని, అలాగే ఇంకో కజిన్ ఉంటారనమాట, తనని కూడా పిలిచాము. ఇంకో కజిన్కి అయితే కుదరలేదు కానీ కేపీహెచ్బీలో ఉన్న మా రిలేటివ్స్ అయితే వచ్చారండి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మా నయనే గిఫ్ట్స్ అన్బాక్స్ చేసి వాడే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. యాక్చువల్గా వీడియో అటు ఇటు అయితే కనుక ప్లీజ్ ఎక్స్క్యూజ్. అండ్ then ఇది దసరా వెకేషన్ టైం కాబట్టి నాకు తెలుసు వ్యూయర్షిప్ అంటే అంతగా వీడియోస్ అనేవి వెళ్ళట్లేదు ముందరికి. అలాగే వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఏవి అంతగా వాచ్ ఓవర్ అయితే రావట్లేదు నాకు తెలుసు. వచ్చే ఆ 30-40 వ్యూస్ కూడా నా ఛానల్లో వీడియోస్కి రావట్లేదు. ఎందుకు అంటే నాకు తెలుసు అన్నమాట, అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా వెకేషన్ టైంలో కాబట్టి హాలిడేస్కి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. హాన్వి పార్థివ్ చెప్పాను కదా, మా ఫ్రెండ్ ప్రత్యూష వాళ్ళ పిల్లలు అనమాట, తను అమౌంట్ పెట్టింది. అలాగే ముందు చూపించింది వచ్చేసరికి నైరా నందు, తను కూడా వేరే ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు. ఇదిగోండి నైరా. ఫస్ట్ కవర్ వచ్చేసరికి నందు, వాళ్ళు కూడా అమౌంటే పెట్టారు. చావా అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, స్టార్టింగ్లో ఫోటో చూపించాను. అండ్ then వాళ్ళు కూడా అమౌంట్ పెట్టారు. ఇవి వచ్చేసరికి మనీ కవర్స్ అనమాట. అండ్ then మా బావగారు పిల్లలు, తర్వాత ఇంకో బావగారు వాళ్ళ బాబు అందరూ కూడా అమౌంటే పెట్టారనమాట. అండ్ then ఆ అమౌంట్ అంతా కూడా పక్కన పెట్టాను, నయన్కి ఏదన్నా తీసుకుందాము అని చెప్పేసి.
Everyone, welcome to my channel Queen Contents. నేను ఇవాళ నా బర్త్డే గిఫ్ట్స్ చూపిస్తున్నా. ఫస్ట్ నా ఫ్రెండ్ క్లాస్మేట్ రేయాన్స్ ఇచ్చారు. ఏ బుక్ కిట్.
ముందు
మా కజిన్ ఆర్ గిఫ్ట్. ఇదొక ఇల్లు స్కేల్ కూడా ఇచ్చారు. డ్రాయింగ్ పేపర్స్ మీద వేసుకో, ఈ పేపర్స్ మీద వేసుకోవచ్చు డ్రాయింగ్. స్కేల్ కూడా ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారు? రెండు రేయాన్స్ ఇచ్చారు. ఇంకా అలారం క్లాక్.
సరిగా
ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ అబ్బి ఇచ్చాడు అలారం క్లాక్.
ఆ, ఆ.
ఇంకా వాచ్ ఇది. ఈ వాచ్ మా రిలేటివ్ మా రిలేటివ్ ఇచ్చారు.
ఎవరి పేర్లు చెప్పు.
శివశ్రీ వదిన, చార్వి అక్క ఇచ్చారు. ఈ టెడ్డీ బేర్ క్యూట్గా ఉంది కదా. ఇది కూడా మా రిలేటివ్.
రివర్స్ చూపిస్తున్నావు.
ఇది టెడ్డీ క్యూట్గా ఉంది కదా. ఇది సుమంత ఇచ్చింది, మా రిలేటివ్. ఇది నా ఫ్రెండ్ మోక్షిత్ ఇచ్చారు.
ఫాస్ట్.
పెద్ద మా స్కూల్ ఫ్రెండ్ ఇచ్చారు ఈ పెద్ద స్టోరీ బుక్.
ఎవరు పేరు చెప్పు.
అక్షిత్.
అండ్ then అక్షర ఏమి ఇచ్చింది?
ఈ పౌచ్ అక్షర ఇచ్చింది.
Okay, next.
And ఇది శశాంక్ ఇచ్చారు. శశాంక్ నా ఫ్రెండ్.
అందరూ నీ ఫ్రెండ్సేలే, బర్త్డే నీదే కదా, మరి నీ ఫ్రెండ్స్ కాకపోతే.
ఇది ఎవరు ఇచ్చారు? ఇది వేరే అక్షిత్ ఇచ్చారు, ఫోర్త్ ఫ్లోర్ అక్షిత్.
మా కమ్యూనిటీలో ఫ్రెండ్.
మా కమ్యూనిటీలో ఫ్రెండ్.
కానీ ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇది విహాన్ ఇచ్చాడు ఫోర్త్ ఫ్లోర్లో.
నెక్స్ట్ ఈ కప్ ఎవరు ఇచ్చారు?
ఏమో.
చూపి పోనీ. ఈ కప్ ఎవరో ఇచ్చారండి, మాకు పేరు అయితే తెలీదు యాక్చువల్గా ఎవరు ఇచ్చారో, పేరు కూడా రాసి లేదనమాట దీని మీద.
ఈ అలారం ఈ కప్పు చెప్తా.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి, నెక్స్ట్ వచ్చేసరికి ఇది వాచ్ తాలూకు బాక్స్. వాచ్ ఆల్రెడీ తీసేసి యూస్ చేసేసాడు. బర్త్డే అయ్యి కూడా 1 మంత్ అయిపోయింది ఆల్రెడీ.
ఈ నేను చెప్తా. ఈ ప్లేట్ ఇవన్నీ స్నిగ్ధ ఇచ్చింది మా friend.
Snigdha and
Snigdha and below.
Next
Amount పెట్టి ఇచ్చారు కదా, సో నేనైతే కవర్స్లో ఉన్న అమౌంట్ అయితే తీసేసాను, కానీ కవర్స్ మాత్రం ఉంచానన్నమాట. ఇది అక్షిత్ ఇచ్చిన బుక్ అండి. అండ్ then
తను ఇచ్చింది పెన్సిల్ బాక్స్.
ఇంకా చాలామంది అమౌంట్ కూడా పెట్టారండి. ఇది వచ్చేసరికి
ఇదేనండి GIFTS Unboxing వీడియో. చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ స్వాతి వాళ్ళు కూడా వచ్చారు, యాక్చువల్గా లేట్ అయిందనమాట. సో అసలు సరిగా పిక్స్ వీడియోస్ అవి సరిగా తీసుకోలేదన్నమాట. ఎందుకంటే మేము డిన్నర్ సర్వ్ చేసే టైం, తర్వాత చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ ఉండేసరికి మాకు సరిగా కుదరలేదు వీడియోస్ అయితే తీసుకోవడం. అండ్ then చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ నీట్గా సర్దేసుకోవాలి. ఇక్కడ సర్దడానికి, క్లీన్ చేయడానికి అన్నిటికీ సౌమ్య కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఎందుకంటే ఇవన్నీ ఎత్తి పెట్టాలి కదా, వేటికవి కవర్లలో కూడా పెట్టాలి, మళ్ళీ నీట్గా సెట్ చేసేయాలన్నమాట. ఇదిగోండి బ్యాగ్లో అయితే ఇలా సర్దేశాము. మొత్తం ఈ కవర్స్ అన్నీ పడేయాలి. అన్బాక్స్ చేశాక ఇవన్నీ ఈ కవర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ బయట డస్ట్బిన్లో అయితే వేసేస్తాము. అండ్ then యాక్చువల్గా మీ అందరికీ సారీ చెప్పాలండి, ఎందుకంటే చాలా రోజులైంది మా నైన్ బర్త్డే అయ్యి అయితే, కానీ ఇప్పుడైతే వ్లాగ్ తీస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఉండేవన్నమాట ఈ కవర్స్, గిఫ్ట్ కవర్స్ రెండు ఈ డోర్లోనే నా బట్టల దగ్గరే పెట్టుకున్నాను. ఎందుకంటే వ్లాగ్ చేయాలి అని నాకు గుర్తుంటుంది కాబట్టి.
కానీ అలాగే డిలే చేస్తా డిలే చేస్తా వచ్చాను అనమాట. And then after a month, month కాదు ఇంకా 1 మంత్కి ఎక్కువే అయిందనమాట. నేనైతే బర్త్డే అయ్యి 1.5 మంత్ తర్వాత మా వాడు అన్నీ యూజ్ చేయడం కూడా స్టార్ట్ చేసేసాడు. ఇది వచ్చేసరికి తను ఇచ్చింది, వాళ్ళ ఫ్రెండ్ నయన్ వాళ్ళ ఫ్రెండ్ కమ్యూనిటీలోనే. అండ్ then ఇది వచ్చేసరికి అభి ఇచ్చాడనమాట. ఇది నయన్ వాళ్ళ ఫ్రెండే ఇచ్చాడు. అలాగే ఈ పౌచ్ వచ్చేసరికి అక్షర ఇచ్చింది. ఇప్పుడు పెన్స్ పెట్టుకున్నాడు కదా, ఇది వచ్చేసరికి అక్షర ఇచ్చింది. ఇంకొకటి వచ్చేసరికి అక్షిత్ ఇచ్చాడనమాట బుక్ వచ్చేసరికి. ఇంకా అన్నీ యూజ్ చేయడం కూడా స్టార్ట్ చేసేసాడు. ఆల్రెడీ చాలా వరకు యూజ్ చేసేసాడు. ఇప్పుడైతే నేను వీడియో తీస్తున్నాను. అండ్ then కొన్ని పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తానండి. మా పెద్దబాబు గారు, అలాగే రెండో బాబు గారు వాళ్ళ బాబు, మా పెద్దబాబు గారు వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. మా నయన్ స్కూల్ ఫ్రెండ్స్ కూడా వచ్చారండి ఒక ఇద్దరు. అండ్ then మిగతా వాళ్ళందరూ కూడా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ అనమాట. నాకైతే కొంచెం కోల్డ్ చేసిందండి, అందుకనే వాయిస్ ఓవర్లో వాయిస్ అయితే ఇట్లా వస్తుంది. మా వదిన వాళ్ళండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క అనమాట. మా అక్క, మా ఆడపడుచు వాళ్ళ ఇద్దరు పిల్లలు. అండ్ then ఈ డెకార్ అది కూడా సింపుల్గా ఆల్రెడీ ఉన్న వాటితో, అలాగే కొన్ని యాడ్ ఆన్ అయితే చేసాము. అంటే కొంచెం కొన్ని కొత్తవి కొనుక్కొని తీసుకొచ్చామన్నమాట. కేక్ కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అండ్ then లాస్ట్లో అయితే ఇలా పిక్స్ యాడ్ చేస్తున్నాను. నా చార్వి, శివశ్రీలు ఇద్దరు కలిపి వాచ్ అయితే ఇచ్చారండి. ఆల్రెడీ యూజ్ చేస్తున్నాడు, మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. పార్థివ్, హాన్వి, అక్షర, అక్షిత్, పార్థివ్, హాన్వి అనమాట. వీళ్ళంతా కూడా ఒకటే స్కూల్. అండ్ then వాళ్ళ మమ్మీస్ కూడా మేమంతా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అండ్ then మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.